శుభోదయం. శ్రీ బసవన్న టీచింగ్ వ్లాగ్స్ అనేటువంటి నా రెండవ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మొదటి ఛానల్ను చాలామంది ఆదరించారు. 10,500 మంది సబ్స్క్రైబర్స్తో అద్భుతంగా కొనసాగుతుంది. మానిటైజ్ అయ్యింది. అంటే ఇది కూడా మానిటైజ్ కావాలని నాకు దురాశ ఏం లేదు. కాకపోతే బసవేశ్వరుల వారి గురించి మన ఆంధ్రులకు అంటే మర్చిపోయారు బసవేశ్వరుని గురించి. పాల్కురికి సోమనాథుడు ఆ రోజే ఒక 7 శతాబ్దముల క్రితమే బసవ పురాణాన్ని రచించి మన ఆంధ్రులకు అందించారు తెలుగులో. మర్చిపోయిన వారికి మరలా జ్ఞాపకం చేయడానికే నేను ఈ ఛానల్ ప్రారంభించాను. బసవేశ్వరుల వారు అల్లమ ప్రభువు నేతృత్వంలో అక్క మహాదేవి, అక్క నాగమ్మ, చెన్న బసన్నల యొక్క వెన్ను దన్నుతో దూసుకొని వెళ్తున్నాడు. అంటరానితనాన్ని పటాపంచలు చేశాడు. కుల వ్యవస్థను పునాదులతో తీసివేశాడు. ఒకే కులం అనే పేరుతో అన్ని కులాల వారికి లింగధారణ చేస్తూ ఒకే కులం శివకులం అని చాటి చెప్పసాగాడు. ఆయన పేరు ప్రఖ్యాతులు ప్రజలలో వ్యాప్తి చెందాయి, సుడిగాలిలా వ్యాప్తి చెందాయి. ప్రజాభిమానం వెల్లువలా ఉరకలెత్తుతుంది. ఆయనకు వెన్నుదన్నుగా ప్రజలంతా సామాన్య ప్రజలు, అమాయకులు ఆయన బోధనలకు ప్రభావితులై ఆయన వెంట నిలిచారు. ప్రతిరోజు సంగమేశ్వరంలో ఆయన 1,94,000 మందికి అన్నదానం చేశాడు. 96 వచనములు రచించాడు. అందులో ఇప్పుడు కొన్ని మాత్రమే లభిస్తున్నాయి. ఈ విధంగా ఆయన దూసుకు వెళ్ళడం చాలామందికి నచ్చలేదు. నిజమే కదా, ఒక ఎండ్రకాయ పైకి వెళ్తుంటే మిగతా ఎండ్రకాయలన్నీ కిందికి లాగేస్తాయి దాన్ని. అది మన ప్రజల మనస్తత్వం. ముఖ్యంగా బ్రాహ్మణులకు ఈ కుల వ్యతిరేకతను, ఆయన చేస్తున్నటువంటి కులాంతర వివాహాలను సహించలేకపోయారు.
మహారాజు బిజ్జలుని దగ్గరికి వెళ్ళి బసవేశ్వరుల మీద ఒకటికి రెండు కల్పించి కొండెములు చెప్పి చాడీలు చెప్పి చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం చేశారు. కానీ బిజ్జల మహారాజు పట్టించుకోలేదు. అయినా వారు చెవి నింపడం వదలలేదు. బిజ్జల మహారాజు చెవిలో నింపుతూ ఉన్నారు చెడుని. ఏదో ఒకరోజు ఆయనకు ఆగ్రహం రావచ్చు అనే స్థితి వచ్చింది. మరి ఇలా ఇంట్లోనూ బయట శత్రువులు ఎక్కువైపోయారు. మంత్రుల్లో, తన తోటి మంత్రుల్లో కూడా శత్రుత్వం పెరిగిపోయింది. మనస్సులో బసవేశ్వరుల వారిని వారు చీదరించుకుంటూ, అసహ్యించుకుంటూ వారి మనోభావాలను అప్పుడప్పుడు బయటికి కక్కేస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితులలో బసవేశ్వరుల వారు జాగ్రత్త పడతారా, లేదు తాను నమ్మిన సిద్ధాంతాన్ని ఇంకా ఇంకా పెంచుకుంటూ వెళ్తారా? ఎంతవరకు వెళ్తుంది, చివరికి ఏం జరుగుతుందనేటువంటి విషయాలు ఒక ఉత్కంఠ పరిస్థితుల్లో మనము ఎదుర్కోబోతున్నాం. పాల్కురికి సోమనాథుడు రచించినటువంటి బసవ పురాణములో ఆయన అనేక ఉదాహరణలు ఇస్తూ బసవేశ్వరులకు ఒకవైపు కీర్తి చంద్రికలు పెరుగుతూ ఉండగా మరొక వైపు కుట్రలు జరుగుతుండగా ఏం జరుగుతుంది, మరి కాశీ నుంచి వీరశైవులను ఎలా రప్పించాడు, ఒక మహా శివయజ్ఞానికి అంతమంది జంగమదేవులను ఎలా తెస్తాడు ఇత్యాది విషయాలు బసవ పురాణంలో పూసగుచ్చినట్టు మనకు పాల్కురికి సోమనాథ కవి అందిస్తాడు. పాల్కురికి సోమనాథ కవి బసవ పురాణం తెలుగులో రచించిన తర్వాత కర్ణాటకలో కన్నడ కవి భీమకవి బసవ పురాణాన్ని కన్నడలో రచించడంతో ఉభయ రాష్ట్రాలలో, ఆంధ్ర రాష్ట్రంలోనూ కర్ణాటక రాష్ట్రంలోనూ వీరశైవ మతం విశేషంగా వ్యాప్తి చెందుతూ పోయింది. చివరికి ఆ పరిణామాలు ఏవి, ఏం జరగబోతుందనేటువంటి ఇత్యాది విషయాలు మరొక వీడియోలో మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రద్ధగా వినండి, ఎందుకంటే బసవಣ್ణ సామాన్య వ్యక్తి కాదు, సామాన్యులలో అసామాన్యమైన వ్యక్తి.
బుద్ధి విశారదుడు, మహాపండితుడు, మహాజ్ఞాని, భక్త భాండారి, జ్ఞాన భాండారి, కోశ భాండారి. ఎన్ని బిరుదులండి ఆయనకు. ప్రపంచమే గుర్తించింది ఆయన యొక్క సమత్వాన్ని, ఆయన చేస్తున్న సమాజ నిర్మాణాన్ని, ఒక నవలోకాన్ని ప్రపంచమే కొనియాడింది. ఇత్యాది విషయాలు రాబోయే వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. ఓం నమో బసవలింగాయ నమః. చూడండి, ముగ్గురు ఎలా కొలువు తీరారు నా ఇంట్లో. మరొక్కసారి అందరికీ శుభం భూయాత్.